అదే మరిగా అధ్యక్ష నెక్స్ట్ మీరు చూస్తే ఎంప్లాయ్మెంట్ ఫస్ట్ డే నేను ఆలోచించేది ఈ రోజు ఎంతమంది వాళ్ళకు మనం సహాయం చేశాం నిన్న పెన్షన్లో మీరు చూశారు ఎన్నికల ముందు నేను ఒక మాట చెప్పాను ఒక నెల ఎక్కడన్నా పోతామని నేను చూశాను అధ్యక్ష మొన్న విజయవాడ వరదలు వచ్చాయి వరదల్లో నేను రొక్లైన్లు పెరుగుతున్నా పోతూ పోతూ దుకాణలు పెట్టి ఒక ఆవిడ హోమ్మేడ్ బోట్ చిన్న ఇది చేసుకుని ఫ్లోటింగ్ లో వాళ్ళ మనిషి తోసుకుంటూ వస్తున్నారు ఏంటమ్మా అడిగాడు అమ్మాయి ఫిజికల్ అండి సార్ నేను పెన్షన్ తీసుకోవాలా ఫస్ట్ వచ్చింది ఈరోజు తీసుకోకపోతే రాదు కాబట్టి మాది ఈ ఊరు కాదు ఇంటికి వచ్చాను వరదల్లో చిక్కుకుపోయాను నేను వెళ్ళి పెన్షన్ తీసుకోవాలి అంటే ఒక వరదలో కూడా పెన్షన్ తీసుకోవాలనే దేశతో జీవితాన్ని కూడా రిస్క్ చేసే పరిస్థితి వచ్చింది అది చూసినప్పుడు అనిపించింది ఒరిజినల్ సిస్టమ్ ఒక నెలలో తీసుకోకపోతే మూడు నెలల్లో ఎప్పుడైనా సరే తీసుకునే అవకాశం ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ నెల నుంచి ఆ సిస్టమ్ తీసుకొచ్చాం ఎక్కడన్నా బయట ఉండే తీసుకోలేకపోతే మూడు నెలల వరకు పెన్షన్ తీసుకునే అవకాశం కూడా క్రియేట్ చేశామని చెప్పడానికి మీకు తెలియజేస్తున్నా ఇక్కడికి వచ్చినప్పుడు ప్రతిష్ట ఎంప్లాయ్మెంట్ రెండోది మనందరి అందరికి పని ఉండాలి అందరికీ పని ఉంటే హ్యాపీగా ఉంటాం పని లేకపోతే ఆ తనికి అన్ని సమస్యలు వస్తాయి అందుకే నేను ఏమంటారంటే శక్తికి తగినట్టు ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయడం మన అందరి బాధ్యత డేస్ మీరు చూస్తున్నారు అధ్యక్ష ఎక్కడ చూసినా మనకు మన రాష్ట్రంలో అవకాశాలు ఉన్నాయి మన దేశంలో అవకాశాలు ఉన్నాయి ప్రపంచంలో అవకాశాలున్నాయి నేను అందుకే ఒక మార్చె థింక్ గ్లోబలీ యాక్ట్ గ్లోబలి లొకేషన్ ఈజ్ నాట్ ది కన్స్ట్రైంట్ మీరు మాలుమూలు కూర్చోండి మీరు తెలివితేటలుంటే లీడర్షిప్ క్వాలిటీస్ ఉంటే మీరు ఒక కంపెనీ పెట్టి కొన్ని వేల మందికి ఉద్యోగాలు ఇచ్చే పరిస్థితి వచ్చింది ఆఫ్లైన్ ఆన్లైన్ ఇంకో పక్కన దిశ వరల్డ్ క్లాస్ ఇండస్ట్రియల్ పార్క్స్ క్రియేట్ చేస్తున్నాం టౌన్షిప్లు క్రియేట్ చేస్తున్నాం ఉద్యోగాలు అక్కడే వాక్ టు వర్క్ అలాంటి న్యూ కాన్సెప్ట్స్ అని తీసుకొచ్చి ఏ విధంగా ముందుకు పోవాలో ముందుకు పోతూ స్థానిక ఎంప్లాయ్మెంట్ కూడా ఇప్పిస్తున్నాయి ఎకానమీ కూడా దోహదం చేస్తాం కంటిన్యూస్ గా మీరు గుర్తుపెట్టుకోవాలి స్కిల్లింగ్ అండ్ రీస్కిల్లింగ్ అప్ స్కెల్లింగ్ నేను ఎప్పుడు చెప్తాను మనం నేర్చు నేను చదువుకున్నప్పుడు నేర్చుకున్న చదువు నా ప్రొఫెషన్ రాజకీయానికి ఉపయోగపడాలి కానీ అది ఫండమెంటల్ నాలెడ్జ్ ఇచ్చింది అక్కడి నుంచి రోజు రోజు నేర్చుకుంటున్నాం అనవసరం విషయాలు మర్చిపోకపోయినా మైండ్ వెనకనబెడుతున్నాం ఫ్రంట్లో మాత్రం ఏది పనికి వస్తుందో దాన్ని ఆలోచించుకుంటూ ముందుకు పోతున్నాం అది ఎవ్రీ చేయాల్సిన అవసరం ఉంది ఫ్యూచర్ కూడా స్కిల్ ఈజ్ వెరీ వెరీ ఇంపార్టెంట్ ఒక ఇండస్ట్రీలో ఒక ఆయన బాగా సక్సెస్ అవుతాడు పాలిటిక్స్లో సక్సెస్ కాదు పాలిటిక్స్ వేరే స్కిల్ ఇండస్ట్రీకి వేరే స్కిల్ ఐటీ స్కిల్స్ ఉన్నాయి ఈ ఈరోజు మనం ఒకటి నేర్చుకుంటున్నాం కొన్ని రోజులు అది అవుట్ గ్రేటెడ్ అయిపోతా ఉంది ఇంకొక ప్రోడక్ట్ ఏదైతే న్యూ ప్రోడక్ట్ వస్తుందో ఆ ప్రోడక్ట్ ని మళ్ళీ నేర్చుకోకపోతే మీరు బ్యాక్వర్డ్ అయిపోతారు అలాంటివన్నీ ఉంటాయి అందుకే ఇది కంటిన్యూగా దేశంలోనే అందరూ క్యాష్ సర్వేల సెన్సస్ ని లేకపోతే ఇంకొకటి పెడితే దేశంలో మొట్టమొదటిసారిగా స్కిల్ సెన్సెస్ ఏర్పాటు చేసిన ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్